కార్యకర్తలు వివిధ పార్టీలు అందరూ కూడా సస్యశ్యామలమై ఒక బంగారాన్ని తప్ప అన్ని పండించగలుగుతారు. ఒక బంగారాన్ని తప్ప మనం అన్ని పండిన మా ఓటు బ్యాంకుతో మమ్మల్ని విస్మరించినారు అందరూ కూడా. అందుకోసమే సార్ ఇప్పుడు మేము విన్నవించుకుంటున్నాం, మా జీవనాడి సార్, వరప్రసాదాన్ని సార్, మా బీటీపీ ప్రాజెక్ట్ మీరు ఒక ప్రత్యేకమైన దృష్టిని తీసుకొని వచ్చి మాకు వాటర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన కళ్యాణదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా పటిష్టమైన పార్టీ, పటిష్టంగా ఉంది. బాగా మనం రైతులం కాబట్టి మనం మనము పీచుగారు ఏ విధంగా నష్టం చేస్తున్నామో అలాగే కూడా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నిరుద్యోగులు మన పార్టీని చీల్చి, ఓటు బ్యాంకులు చీల్చి, ప్రత్యర్థులకు మన పార్టీ నుంచి స్వలాభాలు పొంది ప్రత్యర్థులకు ఏదో ఇండైరెక్ట్ గా సహాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అలాంటి ప్రత్యర్థులను మనమంతా కూడా నడుం బిగించి కలిసికట్టుగా కూడా మనం ఏపుగా పెరుగుతున్న పంట పొలంలో చీడ పురుగులు ఏ విధంగా రక్షించ చేస్తామో పీచుగారు చేసి అలాంటి వ్యక్తులు కూడా రాబోయే రోజుల్లో నడుము బిగించి పూర్తి.
నియోజకవర్గం మీద ఎంతో నమ్మకం ఉంది కాబట్టి ఈ పార్లమెంట్ పరిధిలో, ఈ అనంతపురం జిల్లా పరిధిలో, అంటే సత్యసాయి జిల్లా కాకుండా ఒకే ఒక ఎమ్మెల్యే ప్రకటించి ఉన్నారు. అతను సమన్వయం స్లోగా పెరుగుతుంది, స్లోగా పెరుగుతుంది, నువ్వు ఓపిక పట్టాలి, రాగం అందుకుంటుంది స్లోగా. ఎంత నమ్మకం ఉంటే ఆయన మొట్టమొదటిసారి పంపించి ఉండాలి ఇక్కడికి. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ఆ నమ్మకాన్ని ఎలాగ చూపించాలి అంటే ఓట్ల రూపంలో చూపించాలి. కేవలం గెలిపే కాకుండా భారీ మెజారిటీ వస్తే శంకరన్న ఎంపీగా కూడా గెలుస్తారు. ఎప్పుడు మిస్ అయ్యేది ఏంటంటే ఎప్పుడు ఎమ్మెల్యే గురించే మాట్లాడతారు, ఎంపీ గురించి ఎవరు మాట్లాడతారు. ఈ రోజున మాట్లాడతారు అనుకుంటే ఈ రోజు మాట్లాడతారు. మనం ఢిల్లీకి ఎంపీ అంటే నేనే కాదు, ఇప్పుడు శంకరన్న కాబోయే ఎంపీ. నా పద్ధతి, నా టైం అయిపోయింది, నా టైం అయితే అయిపోయింది. ఇంకా కాబోయే ఎంపీ గురించి నేను మాట్లాడాను. మనకి ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా మనకు మన అభ్యర్థి, మన క్యాండిడేట్ ఎంపీ ఉంటేనే మనకు ఆడ మర్యాద. ఇక్కడ ఎట్లా ఉంటామో అక్కడ కూడా. అందువల్ల ఒక్క ఓటుతో గెలిచిన ప్రజాస్వామ్య దేశాల్లో ఒక్క ఓటుతో గెలిచినా గెలిచినట్టే గర్వం. లక్షతో గెలుచు, లక్షన్నరతో, మొన్న నేను లక్షన్నరతో గెలిచిన దానికి ఏమి ఉండదు, ఎంపీ ఎంపీనే. కానీ ఎమ్మెల్యేగా ఏంటంటే ఎక్కువ మెజారిటీ వస్తే పార్టీకి అవి ఎంపీకి ఉపయోగపడతాయి. ఎక్కడైనా తక్కువ వచ్చితే ఉపయోగపడతాయి, ఎక్కువ వచ్చినా భారీ మెజారిటీ వస్తుంది. అది చాలా ముఖ్యమైనది. అందరూ చెప్పారు చదువుకున్నవాడు, విద్యావంతుడు, ఉద్యోగస్తుడు అని. చదువు సంస్కారము ఉంది అని నేను అందరికీ తెలియాలంటే నేను నటించకూడదు. అది నా సంస్కృతి, నేను ప్రవర్తించే పద్ధతిలో కనపడాలి, అది కనిపిస్తుంది. అంతేకాకుండా జగనన్న దగ్గర మర్యాద ఉంది, గౌరవం ఉంది అంటే అది ఇచ్చే టికెట్లో కనపడాలా, అది కనిపించింది. అంతే అలా టికెట్ ప్రకటించినారు కాబట్టి ఆడ మర్యాద ఉన్నట్టు లెక్క. తర్వాత అనుభవం ఉంది అంటే ఖచ్చితంగా అది అభివృద్ధిలో కనపడాలి. రాబోయే రోజుల్లో చేసే అభివృద్ధి జగనన్న నాయకత్వంలో మీ అందరి సహకారంతో, ఆశీస్సులతో ఏదైతే అభివృద్ధి జరగబోతుందో ముందు మీరు ఇచ్చే బలాన్ని బట్టి ఎంత బలం ఇస్తారో, ఈ చేతికి ఎంత శక్తిని ఇస్తారో ఆ శక్తి తిరిగి మళ్ళీ ఇక్కడ ఉపయోగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. అందరూ మాట్లాడే పద్ధతిని బట్టి నాకు చాలా ముఖ్యమైన అంశాలు నాకు కూడా తెలుసు అనుకుంటుంటాను, కానీ తెలియని అంశాలు కూడా మీరు చెప్తుంటే గ్రామాల నుంచి, మండలాల నుంచి ఇవన్నీ కూడా. అయితే నాకు మండలం కొత్తగా సమన్వయకర్తగా ఒకసారి మొదటిసారి వచ్చాను అంతే. నేను ఉపాధి హామీలో పనిచేసినప్పుడు మొట్టమొదటిసారి గట్లు గట్లు తిరిగాను, ఈ మండలంలో కూడా తిరిగాను, బిల్లులు రాకపోతే మండల ఆఫీస్కి వచ్చాను. అలాగే పీడీగా పనిచేసినప్పుడు లోన్ల గురించి కావచ్చు, లేదా పెన్షన్ల గురించి కావచ్చు, లేదా గ్రూప్ల గురించి కావచ్చు చాలాసార్లు వచ్చాను. ఎంపీగా కూడా చాలాసార్లు వచ్చినాను, పిలిచిన ప్రతిసారి వచ్చాను. గంగాధర పన్నెండులోనే చాలాసార్లు భోజనం చేసినాను కోనాపురంలో. ఎవరు పిలిచినా మిస్ అవ్వలేదు. నాకు అవకాశం ఉన్నప్పుడల్లా పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, దేవాలకి పిలిచిన చోటుకంతా వచ్చేసాను, దానిలో ఏమి కొరత లేదు. అంతేకాకుండా నియోజకవర్గంలో కూడా నాకు కూడా ఎప్పుడూ ఏం కొరత లేదు. దాదాపు 25,000 దాకా మెజారిటీ ఇచ్చి ఉన్నారు ఎంపీగా. నేనే రుణం తీర్చుకోవాలి. అందుకు నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను 2019లో వచ్చినందుకు. ఎందుకంటే అది తీర్చుకునే రుణం కాదు, అది అంత గొప్ప ఇది. అందువల్ల 2024లో వచ్చిన తర్వాత మనం చేయగలిగేది మన అభివృద్ధి. నేను ఇలా అన్ని మండలాలతో తిరుగుతూ వస్తున్నాను. మున్సిపాలిటీతో స్టార్ట్ చేశాను ఒకరోజు, మరుసటి రోజు ఎక్కడికి వచ్చాము, మొదటి రోజు మండలాలతో స్టార్ట్ చేశాము కళ్యాణదుర్గంలో, రెండో రోజు మున్సిపాలిటీకి వచ్చాము, మూడో రోజు సెట్టూరుకి వచ్చాము, తర్వాత 2 రోజులు గ్యాప్ ఇచ్చాము, ఎందుకంటే గవర్నర్ వచ్చారు, మళ్ళీ బస్ యాత్ర జరిగింది. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ కంబదూరు కుందుర్పికి వచ్చాము. అవి చేసుకొని నిన్న మళ్ళీ బస్ యాత్రకి కూడా ఉండి వెళ్ళిపోయాం కళ్యాణదుర్గంలో. ఈరోజే మండలాల వరకు అయితే ఇదే చివరి మండలం. ఇలా తిరుగుతూ వచ్చాం కాబట్టి అభివృద్ధి అయితే ఇక్కడి నుంచే ప్రారంభం చేద్దామని నాకు అనిపించింది.
బాగా వరెస్ట్, బాగా ఇబ్బందిగా ఉన్న రోడ్లు ఏమి అని చెప్తే కన్యపల్లి నుంచి నాగిరెడ్డిపల్లి, బ్రహ్మసముద్రం, ఏటకల్లు ఈ రోడ్ల మీద రోడ్డు మీద తిరగడానికి ఇబ్బంది ఉందని నాకు చెప్తూ ఉన్నారు. యాటకల్లు, బ్రహ్మసముద్రము, నాగిరెడ్డిపల్లి ఇటువైపు వచ్చే రెండు, అటువైపు ఇటువైపు రెండు కలిపి ఆ మొత్తం రోడ్డు చేయడానికి ఈ వేదిక మీద ఉన్న పెద్దలు టైం ఇవ్వడమే లేదు, టెంకాయ కొట్టడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ ఉండే వాళ్ళు పూజకి ఏ డేట్ ఇస్తారో నేను ఆ పుస్తకం తీసుకొచ్చి ఆ కన్యపల్లి రోడ్డు ఏదైతే చెప్తున్నారో, ఆ బ్రహ్మసముద్రానికి దానికి నాగిరెడ్డిపల్లికి ఏ రోడ్ అయితే చెప్తున్నారో ఆ రోడ్డు ఎన్ని కోట్ల రూపాయలైనా సరే, ఎన్ని కిలోమీటర్లైనా సరే అది చేయడానికి మీదే డేటు. ఒక్క ఆదివారం మినహాయించి మీరు ఏ డేట్ ఇస్తే ఆ డేట్. శనివారం కూడా రెడీ.